సముద్ర మార్గం నుంచి రవాణా సౌకర్యం అనేది ఒక సులభతరము మరియు చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్నటువంటి మార్గంగా ప్రతి ఒక్కరు కూడా అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి. ఆ కంపెనీ కొంత ప్రొడక్ట్ అనేది తయారు చేసినప్పుడు ఆ ప్రొడక్ట్ అనేది సేల్ చేసుకోవాలి. సేల్ చేసుకోవాలంటే మన ఇండియాకి కావాల్సినంత ప్రొడక్ట్ ఉంది. సపోజ్ మన ఇండియా గురించే చూసుకుందాం. మన ఇండియాలో మేకింగ్ అంబానీ కానీ లేక కొంతమంది టాటా వాళ్ళు కానీ ప్రొడక్ట్ ని మనం తయారు చేసినప్పుడు మన దగ్గర ఉన్న ప్రొడక్ట్ తీసుకెళ్లి వేరే దేశానికి అమ్ముకోవాలి. ఎందుకంటే మనకు సరిపోయినంత ప్రొడక్ట్ మన దగ్గర ఉంది కాబట్టి దాన్ని ఇంకా వేరే దేశాల్లో మనం అమ్ముకుంటే మనకి ఇక్కడ మన జీడిపి కానీ ఇక్కడ గ్రోత్ అనేది ఎక్కువ ఉంటుంది. ఆ కంపెనీ గ్రోత్ కూడా బాగుంటుంది. కాబట్టి ఇక్కడ నుంచి వేరే దేశానికి వెళ్ళేటప్పుడు ఎక్కువగా ఏది యూజ్ చేస్తారు? సముద్ర మార్గాన్ని ఫస్ట్ ఎన్నుకునేది. సో దాని ద్వారా వెళ్ళేటప్పుడు కొన్ని రకాలైనటువంటి వాతావరణ తీవ్రతలు అనుకూలించిన, ఇప్పుడు సముద్రంలో ప్రయాణం చేసేటప్పుడు సో కొన్ని రకాలైనటువంటి వాతావరణ సమస్యలు ఏర్పడినప్పుడు చాలా ఇబ్బందులు కలిగిస్తాయి. సో దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుంటే షిప్పింగ్ కంపెనీ ఏది మామూలుగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి evergreen shipping company ఉంది. ఆ షిప్పింగ్ కంపెనీ యొక్క ఒక కార్గో నౌక పెరూలో ఒక ప్రమాదానికి గురి అవడం జరిగింది. సో ఆ ప్రమాదంలో 50 కంటైనర్లు సముద్ర పాలైనాయి. ఆ 50 కంటైనర్లు ఏమున్నాయి అసలుకి? ఆ 50 కంటైనర్లు దానిలో మునగటం వల్ల, ఉప్పు నీటి పాలవటం వల్ల ఆ కంపెనీకి ఎంత నష్టం వచ్చింది, అది ఆ కంపెనీ పేరు ఏందనేది కూడా మనం తెలుసుకుందాం. యాపిల్ కంపెనీకి సంబంధించినటువంటి iPhone 17 mobiles container లో ఉంది. ఆ కంటైనర్లు ఎక్కడ ఉంది, ప్రమాదం ఎక్కడ జరిగిందంటే పెరూరు సమీపంలో జరిగింది. పెరూరులోని ఇది అది కూడా ఎక్కడి నుంచి వస్తుంది ఆ కంటైనర్ అంటే చైనాలోని షెన్జెన్ నుంచి అమెరికాలో లాస్ ఏంజల్స్ కు ఆ యొక్క ప్రొడక్ట్ అనేది వెళ్లాల్సి ఉంది. కానీ పెరూరులోని కల్లోల ఓడరేవులు ఆ మరి మార్గం ఏది దాని యొక్క షెడ్యూల్ ప్రకారం అక్కడ ఆగి ఉంది. సో అక్కడ వాతావరణం కొన్ని సమస్యలు ఏర్పడడం వలన, కొన్ని పెద్ద పెద్ద గాలులు రావటం కానీ పెద్ద పెద్ద శక్తివంతమైన అలలు రావటం వలన ఆ ఓడ షేక్ అయ్యి ఆ ఓడలో ఉన్నటువంటి 50 కంటైనర్లు ఉప్పు నీటి పాలయ్యాయి. ఆ 50 కంటైనర్లో దాదాపు 5 లక్షల వరకు కూడా, 5 లక్షల దాకా iPhone 17 సంబంధించినటువంటి సరుకు ఉన్నట్టుగా మనకి ప్రాథమికంగా మనకు తెలుస్తుంది. సో అక్కడ ఉన్నటువంటి ఆ షిప్పింగ్ లాగులు కానీ మరియు అక్కడ ఉన్న సంబంధిత అధికారులు సమాచారం ప్రకారం ఆ 50 కంటైనర్లు కూడా మొత్తం నీటి పాలైన దాంట్లో దాదాపు 5 లక్షల మొబైల్స్ ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. కానీ దానికి సంబంధించినటువంటి యాపిల్ కంపెనీ కానీ మరియు మరి ఎవర్ గ్రీన్ షిప్పింగ్ కంపెనీ ద్వారా కానీ ఇంకా అధికారికంగా మనకు సమాచారం రాలేదు. సో మనకి iPhone 17 అనేది ప్రజెంట్ ఇప్పుడు సెప్టెంబర్ 2025 సెప్టెంబర్ లాంచింగ్ అయింది. దానికి బాగా డిమాండ్ ఎక్కువ ఉంది.
దానికి చాలా మంది ఆర్డర్లు పెట్టుకుంటున్నారు. సో దాని ఆర్డర్ల ప్రకారం వాళ్ళ వేరే chaina నుంచి అమెరికాకి పెద్ద ప్రొడక్ట్ ఎక్కువ మొబైల్స్ అనేది షిప్ మామూలుగా పంపి సప్లై చేయడం జరుగుతుంది. సో దానివల్ల ఇప్పుడు 5 లక్షల మొబైల్స్ అనేది నీటి పాలు అవటం వలన ఇప్పుడు దానికి ఆర్డర్లు అనేది మనకి సప్లై చేయాలంటే చాలా కంపెనీకి చాలా ఇబ్బందికరంగా కూడా మనం చెప్పుకోవచ్చు. సో దాని యొక్క వాల్యూ చూసుకుంటే దాదాపుగా ఇప్పుడు ఆ యాపిల్ కంపెనీకి 4,000 కోట్ల పైగా దానికి నష్టం వాటిల్లినట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. సో దీని వలన మనం ఏంటంటే ఆ కంపెనీ అది నీటి పాలు అవటం వలన మన అక్కడ నీటిలో ఉప్పు నీటిలో ఎలక్ట్రానిక్ సంబంధించిన మొబైల్స్ కదా అవి, దానివల్ల అక్కడ జీవిస్తున్నటువంటి ఆ సముద్రంలో జీవిస్తున్నటువంటి జలచరాలకు కూడా చాలా ఇబ్బంది కలగొచ్చని కూడా చాలా.